మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని తిరుపతి పట్టణంలోని ఆర్టీసీ బస్ స్టాండ్ సమీపంలో ఉన్న మహాత్మా గాంధీజీ విగ్రహానికి తిరుపతి నగరపాలక కమిషనర్ నారపులెడ్డి మౌర్యతో కలిసి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పొలమాలలో వేసి ఘనంగా నివాళి అర్పించారు అనంతరం జిల్లా కలెక్టర్ పీడియాతో మాట్లాడారు తద్వారా క్లీన్ అండ్ గ్రీన్ స్పేసస్గా రూరల్ ఏరియాస్ కానీ అర్బన్ ఏరియాస్ కానీ చేయటం అనేది ఒక ముఖ్య ఉద్దేశం దాంట్లో భాగంగానే మనం సుమారుగా చూసుకుంటుంటే మనకి సీటీయూస్ ఏదైతే క్లెన్లీనెస్ టార్గెటెడ్ యూనిట్స్ అంటాము అలాంటి పన్నెండు వందల ముప్పై ఐదు ఐడెంటిఫై చేసి వాటిల్లో ఎయిట్ థర్టీ ఫైవ్ ఆల్రెడీ జిల్లా వ్యాప్తంగా కూడా మనము క్లియర్ చేయడం జరిగింది సుమారుగా దీంట్లో నలభై వేలకు పైచిలుగా జిల్లా వ్యాప్తంగా కూడా పబ్లిక్ పార్టిసిపేట్ చేయడం కూడా జరిగింది అదేవిధంగా మనకి సుమారుగా ఐదు వేల ఆరు వందల యాభై ర్యాలీలు స్వచ్ఛత ర్యాలీలు జిల్లా వ్యాప్తంగా మనము ఈ టైం పీరియడ్లో అనేది కూడా చేసుకోవడం జరిగింది నాలుగు వందల నాలుగు పబ్లిక్ ప్లేసెస్ని క్లీన్ చేశాము పద్దెనిమిది వందల మంది పబ్లిక్తో ఈ నాలుగు వందల నాలుగు పబ్లిక్ ప్లేసెస్ అన్నీ కూడా క్లీన్ చేయడం జరిగింది హెల్త్ క్యాంప్స్ కూడా ఈ కార్యక్రమంలో భాగంగా నూట నలభై హెల్త్ క్యాంప్స్ కూడా పెట్టడం జరిగింది ముఖ్యంగా మీరందరూ చూసినట్టయితే మనకి ఎంతోమంది శానిటేషన్ సిబ్బంది హెల్త్ వర్కర్లు తరచుగా వాళ్ళు రోజువారు చేసే శానిటేషన్ విధుల్లో భాగంగా అస్వస్థకు గురవుతున్నారు తద్వారా వాళ్ళందరికీ కూడా వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి ఇబ్బంది కలుగుతుందని వాళ్ళందరికీ కూడా పీపీఈ కిట్స్ అనే శానిటేషన్ ఎక్విప్మెంట్ క్లీన్ చేయడానికి ఫుల్ ప్రొటెక్షన్ గేర్ ఎవ్రీథింగ్ కూడా మనం మున్సిపాలిటీస్ నుంచి పంచాయతీరాజ్ నుంచి కూడా వాళ్ళందరికీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే మనకి అక్టోబర్ రెండున ఇవాళ యాక్చువల్లీ స్వచ్ఛత అవార్డులు ఇవ్వవలసి ఉంది కానీ దాన్ని ఈరోజు విజయదశమి సందర్భంగా అక్టోబర్ ఆరో తారీఖుకి ప్రతి జిల్లా నుంచి కూడా ఎన్జిఓస్ కానీ గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ ఇట్లా మనుషులు ఎవరైనా ఇంకా ఇండివిజువల్స్ హూ హ్యావ్ డన్ ఎక్సలెంట్ వర్క్ ఇన్న స్వచ్ఛతా యాక్టివిటీస్లో వాటన్నిట్లో కూడా మనము వేరియస్ కేటగిరీస్లో కూడా మనము నామినేట్ చేయడం జరిగింది ముగ్గురు ఎన్జిఓలని కొన్ని గవర్నమెంట్ ఆఫీసెస్ని వీటన్నిటి కూడా అక్టోబర్ ఆరున స్టేట్ లెవెల్లో గౌరవ ముఖ్యమంత్రి వారి సమక్షంలో ఈ అవార్డ్స్ అనేది కూడా బహుకరించడం జరుగుతుంది మనకి జిల్లాలో కూడా తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ మీ అందరికీ తెలిసిందే ఆల్రెడీ మనకి క్లీనెస్ట్ సిటీలో అవార్డు కూడా మనకి స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్లో కూడా మొన్న గౌరవ ప్రెసిడెంట్ గారితో చేతుల మీదుగా మేయర్ గారు అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు అవార్డు తీసుకున్నారు దే ఆర్ లీడింగ్ ఫ్రమ్ ద ఫ్రంట్ తిరుపతి రాష్ట్రంలోనే ఒక క్లీనెస్ట్ సిటీగా తయారు చేయడానికి ఎంతోమంది ఫ్లోటింగ్ పాపులేషన్ వస్తున్నప్పటికీ లక్షన్నర ఫ్లోటింగ్ పాపులేషన్ వస్తున్నప్పటికీ ఒక మంచి క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా ఒక మంచి క్లీన్ అండ్ గ్రీన్ స్పేస్గా తయారు చేయడానికి కమిషనర్ గారు వాళ్ళ సిబ్బంది అంతా కూడా ఎల్లవేళలు ట్రై చేస్తున్నారు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి జిల్లా పంచాయతీ అధికారులకి మున్సిపల్ అధికారులందరికీ కూడా ఈ స్వచ్ఛతాయ సేవని సక్సెస్ఫుల్గా చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ గాంధీ జయంతి సందర్భంగా మనం ఈ రెండు వారాల స్వచ్ఛతా హీ సేవ ఏదైతే ప్రోగ్రామ్ సెప్టెంబర్ సెవెంటీన్త్ స్టార్ట్ చేశామో ఆ ప్రోగ్రామ్ని ముగించడం జరిగింది ఈ రెండు వారాలలో మనం ముఖ్యంగా మూడు అంశాలపైన ఫోకస్ చేశాము ఒకటి సిటీ యూస్ క్లీన్లెస్ టార్గెట్ యూనిట్స్ కార్పొరేషన్ పరిధిలో నలభై ఐదు దాకా ఐడెంటిఫై చేసి వాటిని ట్రాన్స్ఫార్మ్ చేయడం జరిగింది అలాగే సఫాయి మిత్ర సురక్ష షివిర్స్ శానిటేషన్ వర్కర్సు యూటీడీ వర్కర్సు మనకి వెయ్యిని యాభై మంది ఉన్నారు వాళ్ళకి హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేసాము వాళ్ళకి పీపీ కిట్స్ కూడా ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేసాము అలాగే ఇన్సూరెన్స్ కవరేజ్ ఎవరికైతే లేదు వాళ్ళకి ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా చేశాము అండ్ మూడవ అంశంగా క్లీన్ గ్రీన్ ఉత్సవ్ ఈసారి థీమ్ సో సాసా కింద కూడా ఈ థీమ్ తీసుకుని మనము పదమూడు వేల తొమ్మిది వందల మొక్కలు కూడా నాటడం జరిగింది ఈ ప్రోగ్రామ్ ఈ రెండు వారాల ప్రోగ్రాము నియర్లీ ఎవ్రీడే ఒక యాక్టివిటీ కండక్ట్ చేసి అందులో పబ్లిక్ కూడా పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు